Congress అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సరంన్నర కావస్తూ ఉంది. మరి సంవత్సరంన్నరలో కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉంది, కాంగ్రెస్ పాలన పట్ల ప్రజలు ఏ విధంగా ఉన్నారు అనేది అంశాలు అంటే కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళ నాయకులు మాట్లాడుతుంది కానీ బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రతిపక్షం ఉన్నటువంటి పార్టీలు మాట్లాడుతున్నటువంటి తీరు ప్రతిదీ మనం సోషల్ మీడియా వేదికగా చూస్తున్నాం. ఇంకా తాజాగా కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి రాకముందు ఎన్నికల ముందు ఏవైతే సంక్షేమ పథకాలు ఆరు గ్యారంటీలు వాళ్ళు అమలు చేస్తామని చెప్పారో సో అవన్నీ కూడా కేవలం వంద రోజుల్లో మేము పూర్తి చేస్తామంటూ కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. సో వంద రోజులు అని చెప్పినటువంటి మీరు అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సరం అవుతుంది, ఇప్పటి వరకు మీరు ఏం పథకాలు అమలు చేశారు ఏంటి, దానివల్ల ప్రజలు ఎంతవరకు లబ్ధి పొందారు ఏంటి అనే కోణంలో కూడా చాలా మంది ప్రశ్నిస్తున్నటువంటి తీరు మనం చూస్తూనే ఉన్నాం. ఇకపోతే నిన్న జనవరి ట్వంటీ సిక్స్త్ రెండు వేల ఇరవై ఐదును ఆ డే సందర్భంగా కాంగ్రెస్ సర్కార్ దాదాపు ఒక నాలుగు పథకాలకు శ్రీకారం చుట్టారు. సో నాలుగు పథకాలని అమల్లోకి తీసుకురాబోతున్నట్టు చెప్పినటువంటి తీరు మనం చూసాం. వాటికి సంబంధించినటువంటి అంశాలు మనం చూసినట్టయితే ఒకటి రైతు బంధు, ఆత్మీయ బంధు, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు. సో వీటన్నిటిని ఈ నాలుగు పథకాలను కూడా కాంగ్రెస్ సర్కార్ నిన్న అనౌన్స్ చేయడం జరిగింది. అండ్ ఈ రోజు నుంచి కూడా రైతుల ఖాతాలు అంటే నిన్న ఆదివారం కాబట్టి ఈ రోజు నుంచి కూడా రైతుల ఖాతాలో దాదాపుగా రైతు బంధుకు సంబంధించినటువంటి ఆ అమౌంట్ వాళ్ళ ఖాతాలో జమ అవుతుందన్నట్టుగా తెలంగాణ సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పినటువంటి అంశాలు మనం చూసాం. బట్ ఇప్పుడు కాకపోతే ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. అవే కాంగ్రెస్ పార్టీలో కాస్త రప్చర్ని క్రియేట్ చేశాయేమో అనే కోణంలో కూడా వినిపిస్తోంది. సో ఆ ఎమ్మెల్యే ఎవరో కాదు, మునుగోడుకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. అండ్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఎందుకు ఇలా మాట్లాడాడు అనే కోణంలో కూడా చాలా మంది మాట్లాడుకుంటున్నారు అనే కోణంలో కూడా వినిపిస్తూ ఉంది. సో మరి గతంలో బీఆర్ఎస్ పాలనలోనే ప్రజలు సంతోషంగా ఉన్నారు, మన పార్టీలో ఉన్నప్పుడు ప్రజలు సంతోషంగా లేరు అని ప్రజలు అనుకుంటున్నారు అనే కోణంలో రాజగోపాల్ రెడ్డి మాట్లాడినటువంటి మాట తీరు ఏదైతే ఉందో అది ఇప్పుడు పెద్ద వైరల్ అవుతుంది, అది పెద్ద దుమారాన్ని రేపుతూ ఉందన్నమాట. సో మరి అధికార పార్టీలో ఉండి అధికార ఎమ్మెల్యే ఉండి మీరు ఆ మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్టు అన్నట్టుగా కాంగ్రెస్కి సంబంధించినటువంటి నాయకులు కానీ కాంగ్రెస్కి సంబంధించినటువంటి నేతలు కానీ ప్రశ్నిస్తున్నటువంటి తీరు కూడా మనం ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చూస్తున్నాం. బట్ ఆయన ఏ ఉద్దేశంతో అన్నారు, ఎందుకు అన్నారు అనేది ఆయన వర్షన్ ఆయనకు ఉంటుంది కాబట్టి దాన్ని అంటే మేబీ పార్టీలో ఉన్నప్పుడు పార్టీ రూల్స్కి వ్యతిరేకంగా లేకపోతే పార్టీ రూల్స్కి విరుద్ధంగా ఎవరు మాట్లాడడానికి వీల్లేదు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ప్రశ్నిస్తారు, లేదంటే కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది అడిగే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. బట్ ఆయన ఇంటెన్షన్ ఏంటి అనేది ఆయన మా ఆయనకు మాత్రమే తెలుసు అన్నట్టుగా రాజగోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి ఎవరైతే ఆయనకి సంబంధించినటువంటి సిబ్బంది కానీ లేకపోతే ఆయన అనుచరులు ఉన్నారో సో వాళ్ళు మాట్లాడుతున్నటువంటి తీరు కూడా అది అది ఒకటి మనకి క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఆయన మాట్లాడినటువంటి తీరు కానీ లేకపోతే ఆయన మాట్లాడినటువంటి మాటలు ఆ ఇంటెన్షన్ అంతా కంప్లీట్గా వేరే అండి. సో దానికి దీనికి లింక్ చేసి మాట్లాడొద్దు అనే కోణంలో కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. బట్ ఓవరాల్గా చూసుకుంటే మాత్రానికి ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ తీసుకొచ్చినటువంటి ఈ నాలుగు సంక్షేమ పథకాలు ఏవైతే పథకాలు ఉన్నాయో వీటికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ రోజు నుంచి రైతుల ఖాతాలో అమౌంట్లు పడతాయి కాబట్టి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఏదైతే మండలానికి ఒక గ్రామం అంటే అనే ఉద్దేశంతో వాళ్ళు ఆ పథకాలకు సంబంధించి వాళ్ళు ఏదైతే మెన్షన్ చేశారో ఇప్పుడు దాన్ని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారంటే ఒక మండలంలో ఒక గ్రామానికి సంబంధించిన వాళ్ళే మీకు ఓట్లు వేసారా, మిగతా వాళ్ళు వేయలేదా అనే కోణంలో కూడా బీఆర్ఎస్ వాళ్ళు ప్రశ్నిస్తున్నటువంటి తీరు మనం చూసాము. బీఆర్ఎస్కి సంబంధించినటువంటి హరీష్ రావు ప్రాజెక్టుల విషయంలో చాలా అవకతవకలు జరిగాయని రేవంత్ రెడ్డి ఏదైతే వ్యాఖ్యలు చేస్తున్నారో వాటన్నిటికీ సమాధానం చెప్పడానికి మేము రెడీగా ఉన్నాం. నిజంగా ఒకవేళ ప్రాజెక్టులో అవకతవకలు జరిగాయని మీకు అనిపిస్తే గురుమూర్తి టెంపుల్లో ప్రమాణం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీరు సిద్ధంగా ఉన్నారా అనే కోణంలో కూడా హరీష్ రావు మాట్లాడినటువంటి తీరు మనం చూసాము. బట్ ఓవరాల్గా చూసుకుంటే మాత్రానికి బీఆర్ఎస్ నుంచి మొదటి నుంచి కూడా కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి రాకముందు ఏదైతే ఆరు గ్యారంటీలు అమలులోకి తీసుకొస్తామని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని ఈరోజు అధికారంలోకి వచ్చారు, అలాంటి ప్రజల్ని ఈరోజు గాలికి వదిలేసి కేవలం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అనే కోణంలో బీఆర్ఎస్ నుంచి వినిపిస్తున్నటువంటి మాటలు మనం చూసాము. సో ఇప్పుడు వాళ్ళు కూడా ఇదే అంటే చాలా వరకు కూడా మొదటి నుంచి కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రైతుల్ని కూడా రై not only రైతుల్ని ఎవరైతే వాళ్ళకు ఓట్లేసి గెలిపించారో వాళ్ళందరినీ కూడా ఏదో ఒక రకంగా డైవర్ట్ చేస్తున్నారు, ఏదో ఒక రకంగా వాళ్ళని మోసం చేస్తున్నారు అనే కోణంలో బీఆర్ఎస్ నుంచి వస్తున్నటువంటి మాటలు మనం చూసాము. రైతు బంధుకు సంబంధించినటువంటి అమౌంట్ ఏదైతే పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి ఇప్పుడు పన్నెండు వేలు మాత్రమే ఇస్తాము అనే కోణంలో, అంటే ఇది రైతులను మోసం చేసినట్టు కాదా? ఈ అంశం మీరు ముందెందుకు మాట్లాడలేదు? బీఆర్ఎస్ వాళ్ళు అప్పులు చేసిపోయారని ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? మరి బీఆర్ఎస్ వాళ్ళు చేసినటువంటి అప్పులు మీకు ఆ రోజు కనిపించినప్పుడు ఖచ్చితంగా మీరు పార్టీకి సంబంధించిన అంటే లైక్ మీ మేనిఫెస్టోని కొంచెం సరి చేసుకోవాల్సింది కదా. ఇన్ని అప్పులు ఉన్నాయని తెలిసినప్పుడు మీరు ప్రజలకు ఇలాంటి వాగ్దానాలు ఎలా ఇస్తారు అనే కోణంలో కూడా ఇప్పుడు చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలు. బట్ ఓవరాల్గా చూసుకుంటే మాత్రానికి ప్రస్తుతానికి కాంగ్రెస్ సర్కారు నాలుగు పథకాలకైతే శ్రీకారం చుట్టడం జరిగింది. ఇటీవలే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా దావోస్ వెళ్ళడం జరిగింది. దాదాపుగా ఒకటి పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షల కోట్లకు ఎంఓఏలు కుదుర్చుకొని రావడం జరిగింది అనే కోణంలో మనం అంటే కుదుర్చుకొని రావడం జరిగింది అన్నట్టుగా మనం చూసాము. బట్ దీన్ని కూడా బీఆర్ఎస్ వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎంఓఏలు కుదుర్చుకొని వచ్చినంత మాత్రాన అవన్నీ తెలంగాణకు వచ్చినట్టు కాదు కదా, ఎంఓఏలు చాలా మంది వస్తా చాలా కుదుర్చుకొని ఉంటారు. బట్ ఓవరాల్గా మీరు అసలు ఎంతవరకు పెట్టుబడులు తీసుకొస్తున్నారు, ఎలాంటి కంపెనీలు తీసుకొస్తున్నారు, ఇక్కడున్న వాళ్ళకి ఎంతవరకు మీరు ఉపాధి హామీ కల్పించబోతున్నారు, ఇవి కదా ఫైనల్గా మనకి కావాల్సింది అనే కోణంలో కూడా చాలామంది ఇక్కడ ప్రతిపక్ష పార్టీలు మాట్లాడినటువంటి తీరు మనం చూసాం.